Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికి స్వాగతం. రండి, ఈ సమయాన ఒక కీర్తనతో దేవుణ్ణి మహిమపరుస్తాం. మన క్రీస్తుని బట్టి ఎల్లప్పుడూ నిందకు పాత్రులమైతిమి. మన క్రీస్తును బట్టి ఎల్లప్పుడూ నిందకు పాత్రులమైతిమి. అయినను ఎల్లప్పుడూ ఊరేగించును మమ్ము విజయముతో స్తోత్రములు. అయినను ఎల్లప్పుడూ ఊరేగించును మమ్ము విజయముతో స్తోత్రములు. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసి. వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదువుదాం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ఇంకొక వాక్యము చదువుకుందాము. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. క్రీస్తునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించు వారందరూ హింస పొందుదురు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఈ వేకువజాములో చదువుకున్నటువంటి లేఖన భాగం యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో చెప్పినటువంటి అద్భుతమైన మాటల్లో పదకొండు పన్నెండు వచనాలు మరి ప్రాముఖ్యమైనవి. ఈ లోకము దేవుని బిడ్డలని హింసిస్తుంది అని ఆనాడే ఆయన చెప్పాడు. సాక్షాత్తు శ్రమల దినము ప్రారంభం కాకముందుకే చేవెళ్ళ నియోజకవర్గం శంకర్పల్లి మండలం జన్వాడ గ్రామంలో మెథడిస్ట్ చర్చిలో దేవుని బిడ్డలందరూ దేవుని ఆరాధిస్తున్నప్పుడు వారిని హింసించారు. చిన్నలు అనకుండా, పెద్దలు అనకుండా, స్త్రీలు అనకుండా, పురుషులు అనకుండా భయంకరంగా కొట్టారు. కొంతమంది పరిస్థితి కూడా మరి ఆందోళనకరంగా ఉంది. చూడండి, క్రైస్తవులు ఎవరికి ఏమి నష్టం చేస్తున్నారు, ఎవరిది దోసుకొని తింటున్నారు? ఈ మతోన్మాదుల యొక్క తత్వము నీతిమంతుల మీద, చీమకైనా హాని చేయని క్రైస్తవ బిడ్డల మీద చూపించడం అంటే ఏమిటో మనకు అర్థం కాదు. వారి ప్రతాపం అంతా దోపిడీ చేసే వారి మీద, అన్యాయం చేసేవారి మీద, రేపులు చేసేవారి మీద, దగాకోరుల మీద, రౌడీల మీద, సమాజాన్ని భయంకరంగా దోచుకుంటున్న వారి మీద చూపించాలి కానీ సాధు ప్రజలైన క్రైస్తవుల మీద చూపించడం ఏమిటి? వారు వారికే తెలియట్లేదు వారు చేసేటువంటి నేరము ఘోరం. వారు అనుకుంటున్నారు మేము చేసే పని ద్వారా మాకు ప్రతిఫలం వస్తుందని. ప్రతిఫలం వస్తుంది. దేవుడు ఈ లోకానికి రానై ఉన్నాడు. ఆయన వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇవ్వడానికి రానై ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీద, దుర్నీతి మీదను దేవుని కోపం పరలోకం నుండి బయలుపరచబడుచున్నదని చెప్తున్నాడు. మనం ఎన్నో సంఘటనలు చూసాం. క్రైస్తవుల్ని హింసించిన వారి మీద భయంకరమైనటువంటి విపత్తులు కూడా వచ్చినాయి. మన కళ్ళారా చూసినాం. అలాంటి విపత్తు వారి మీద కూడా రాబోతుంది. నిర్నిమిత్తంగా వారిని హింసించే వారిని దేవుడు ఊరుకుంటాడా? ప్రజల యొక్క ప్రార్థన వినడా? వారి ఆక్రందన ఆలకించడా? వారిని ఆదుకోడా? తప్పనిసరిగా ఆదుకుంటాడు. మూర్ఖులను సరి అయినటువంటి గుణపాఠం చెప్తాడు దేవుడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్య ప్రకారంగా క్రీస్తునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించే వారందరికీ హింస వస్తుంది అని కూడా రాయబడింది కదా. హింస వస్తుంది, భరించాం, దేవుని నిమిత్తమై భరిస్తాం. పరలోకమందు మనకు ప్రతిఫలం ఉంటుంది. అయినప్పటికీ కొంత ఖేదము, కొంత వేదన, కొంత బాధ, ఆ విజువల్స్ చూస్తూ ఉంటే హృదయం తరుక్కపోతుంది. ఒక్కొక్కసారి మనకు కూడా కోపం వస్తుంది.
దొంగలు మన ఇంటి మీద దాడి చేసి మనల్ని హింసిస్తున్నప్పుడు ఎదురుదాడి దిగమా? మనం కూడా ఎదురుదాడి చేయాలని ఆ తలంపు కూడా వస్తుంది. కానీ దేవుని యొక్క మాటలు ఆ విధంగా చెప్పలేదు కదా. శత్రువును కూడా ప్రేమించమని దేవుడు చెప్పాడు. వారి కొరకు ప్రార్థన చేయమని చెప్పాడు. ఈ మూర్ఖులకు బుద్ధి వచ్చులాగున, ఈ మూర్ఖులకు జ్ఞానోదయం కలుగులాగున, వారికి సత్యం అర్థమగులాగున మనమందరం ప్రార్థన చేద్దాం. శత్రువు మారి యేసుప్రభుని తెలుసుకొని దేవుని బిడ్డలై సత్యాన్ని ప్రేమించి దేవుని ప్రేమించి ఈ లోకంలో జీవించి దేవుని సన్నిధి చేరడానికి వారికి బుద్ధి వచ్చేటట్లుగా మనమందరం ప్రార్థన చేస్తాం. మన వంతుగా ఈ ఉదయకాలం మరి ప్రార్థన చేయడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు, స్తోత్రాలు. నాయన, జన్వాడలో జరిగిన ఘోరాన్ని ప్రభువా మేము తట్టుకోలేకపోతున్నాం. ఆ బిడ్డల యొక్క ఆక్రందన మేము చూడలేకపోతున్నాం, వినలేకపోతున్నాం. ప్రభువా, చిన్న బిడ్డలు, స్త్రీలు, పెద్దలు, వృద్ధులు ప్రభు నీ సన్నిధిలో నిన్ను స్తుతించి ఆరాధించే సమయంలో శత్రువు సైతానుడు ప్రభు వారి మీద దొమ్మి చేసి కొట్టి హింసించి భయంకరంగా గాయపరిచినటువంటి సంఘటనలో ప్రభు నీ బిడ్డల పక్షాన నిలబడి సహాయం చేయండి, వారికి స్వస్థతనివ్వండి, ఆ మూర్ఖులకు బుద్ధి చెప్పుమని ప్రార్థిస్తున్నాం. నువ్వు తలుసుకుంటే ప్రభు నీ కోపము ప్రచండమైనది, పర్వతాలను కదిలించేటువంటి నీ కోపం ఒకసారి ఆ జనవాడ మతోన్మాదులపై చూపుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.